కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధ ఏకాదశి అని, బృందావన ఏకాదశి అని కూడా అంటారు. పురాణాల ప్రకారము ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణాల్లో చెప్పబడింది. అంతటి విశేషమైన రోజు ఈ సంవత్సరం ఎప్పుడు ఏ తేదీన వచ్చిందో తెలుసుకునే ముందు ఏకాదశి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయో అయితే తెలుసుకుందామండి. ఏకాదశి తిథి అక్టోబర్ 31వ తేదీ శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల 55 నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. నవంబర్ 1వ తేదీ శనివారం రాత్రి 2 గంటల 50 నిమిషాల వరకు ఏకాదశి తిథి అయితే ఉంటుందండి. మనకి సూర్యోదయంతో ఏకాదశి తిథి నవంబర్ 1వ తేదీ శనివారం రోజునైతే రావడం జరిగింది. కాబట్టి ఆ రోజునే మనము కార్తీక శుద్ధ ఏకాదశిగా జరుపుకోవాలండి. ఈ సంవత్సరం విశేషంగా ఏకాదశి శనివారం రెండూ కూడా కలిసి రావడం అయితే చాలా విశేషమండి. కార్తీక మాసం రెండవ శనివారము అలాగే ఏకాదశి రెండూ కూడా శనివారం స్వామివారికి చాలా ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ రోజున ఎవరైనా సరే సప్త శనివార వ్రతం చేసేవారు కూడా ఈ రోజు నుంచి అయితే ప్రారంభించుకోవచ్చు. అలా.